ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ వచ్చింది, ఏం చేసింది అనే వారి కోసము ఈ షాంపిల్స్ మాత్రం నేను చెప్పదలుచుకున్నాను. ముఖ్యంగా బీఆర్ఎస్ అండ్ బీజేపీ పార్టీకి ముఖ్యంగా చెప్పదలుచుకున్నాను. అనవసరమైనటువంటి ప్రాపగండ చేస్తూ ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ పైన బురద జల్లే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. 2 లక్షల వరకు రైతు రుణమాఫీ చేయలేదా? ఉచిత విద్యుత్ 200 యూనిట్లు ఇచ్చాము. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కూడా ఇస్తూ ఉన్నాము. గ్యాస్ సబ్సిడీ ఇస్తూ ఉన్నాము. రైతు భరోసా ఇచ్చాము. బీసీ కమిషన్ ఏర్పాటు కూడా చేశాము. కులగణన కూడా పూర్తి చేశాము. రైతు కమిషన్ ఏర్పాటు చేశాము. విద్యా కమిషన్ ఏర్పాటు చేశాము. రైతు కూలీలకు రైతుల భరోసా, సన్న వడ్లకు 500 బోనస్ కూడా ఇస్తూ ఉన్నాము. సంవత్సరంలో 55,000 ఉద్యోగాలు కూడా ఇచ్చాము. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు తర్వాత డిఎస్సి వేయడమే కాకుండా ఉద్యోగాలు కూడా ఇచ్చాము. గ్రూప్ 1 పరీక్ష నిర్వహణలో పాటు ఫలితాలు కూడా వెల్లడించాము. 25 లక్షల మంది రైతులకు రుణమాఫీ కింద బ్యాంకులలో 21,000 కోట్లు బ్యాంకులలో వేశాము. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక కేవలము రైతుల కోసమే 55,000 కోట్ల రూపాయలను ఖర్చు చేయడం కూడా జరిగింది. తెలంగాణ తల్లి విగ్రహం కూడా ఆవిష్కరణ చేశాము. జయ జయ హే తెలంగాణ అధికారిక గేయాన్ని కూడా మేము కంప్లీట్ చేశాము. తెలంగాణ కవులు కళాకారులకు గుర్తింపు పరంగా కోటి రూపాయలు నగదు కూడా పురస్కారం ఇవ్వటం జరిగింది. గద్దర్ పేరిట నంది అవార్డుల ప్రకటన కూడా చేశాము. సంక్షేమ హాస్టళ్ళకి డైట్ ఛార్జీలు, కాస్మెటిక్ ఛార్జీలు పెంచినాం. సంక్షేమ హాస్టళ్లలో పిల్లల కోసం మటన్ నెలకు 2 సార్లు, చికెన్ 4 సార్లు పెట్టాలని నిర్ణయం కూడా తీసుకున్నాము. దావోస్ పర్యటనలో గత సంవత్సరము ఇప్పుడు కలిసి సుమారు 2,20,000 కోట్ల రూపాయల పెట్టుబడులు కూడా తీసుకొచ్చాము. ప్రతి నియోజకవర్గంలో అభివృద్ధి కోసం సుమారు 15 నుండి 20 కోట్ల రూపాయల నిధులు కూడా విడుదల చేయడం జరిగింది. ప్రభుత్వ ఉద్యోగులకు ప్రతి నెల 1వ తారీఖున 5వ తారీఖు లోపల జీతాలు కూడా వేస్తూ ఉన్నాము. ఆరోగ్యశ్రీ సేవల కోసం 1000 కోట్లు బిల్లులు చెల్లించాము. తెలంగాణ రాష్ట్రంలో 55 లక్షల కుటుంబాలకు ఉచిత విద్యుత్ 200 యూనిట్లు జీరో బిల్లులు కూడా ఇస్తూ ఉన్నాము. గ్రామ పంచాయతీ కార్మికులకు వేతనాలు ఇస్తూ ఉన్నాము. తర్వాత ఆర్ఓ ఎఫ్ఆర్ పట్టా భూములకు కూడా రైతు భరోసా ఇవ్వాలని నిర్ణయం కూడా తీసుకున్నాము. అర్హులైన వారికి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని, వారికి ప్రభుత్వం నుండి 5 లక్షల రూపాయల సహాయం ఇవ్వాలని నిర్ణయం కూడా తీసుకున్నటువంటి చరిత్ర. అదేవిధంగా అర్హులైన అందరికీ రేషన్ కార్డులు ఇవ్వాలని నిర్ణయించుకున్నాము. ఉద్యోగ నియామకాల కోసం జాబ్ క్యాలెండర్ విడుదల కూడా చేసి ఉన్నాము. తెలంగాణ రాష్ట్రంలో సన్నవడ్లు 10 ఏండ్ల కంటే ఎక్కువగా పండించాము. ఉద్యోగ నియామకాల కోసం జాబ్ క్యాలెండరు కూడా విడుదల చేశాము. తెలంగాణ రాష్ట్రంలో సన్నవడ్లు 10 ఏళ్ల కంటే ఎక్కువగా పండించాము. కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేసే ప్రణాళిక కూడా సిద్ధం చేయడం జరిగింది. ప్రభుత్వ హాస్పిటళ్లలో, ప్రభుత్వ కార్యాలయాలలో మహిళా క్యాంటీన్లు కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నాము. ఇందిరమ్మ ఇండ్లకు ఇసుక ఉచితంగా ఇస్తూ ఉన్నాము. మహిళలకు సోలార్ విద్యుత్ ప్లాంట్లు ఇస్తూ ఉన్నాము. మహిళా సంఘాలు పెట్రోల్ బంకుల నిర్వహణకు కూడా సాయం చేస్తూ ఉన్నాము. మహిళా సంఘాలకు ఆర్టీసీ బస్సుల నిర్వహణ కూడా చేస్తూ ఉన్నాము. మహిళా సంఘాలకు మొబైల్ చేపల విక్రయ వాహనాలకు హెల్ప్ చేస్తూ ఉన్నాము. మహిళా సంఘాలకు తర్వాత ఇటుక బట్టీల తయారీ పరిశ్రమలకు కూడా ఇస్తూ ఉన్నాము. రాజీవ యువ వికాస పథకం ద్వారా నిరుద్యోగ యువతకు కూడా స్వయం ఉపాధి కోసం రుణాలు 6,000 కోట్లు కేటాయింపడం జరిగింది. సీఎంఆర్ఎఫ్ ద్వారా 2,49,830 మందికి సుమారు 1065.85 కోట్ల రూపాయల సాయం కూడా అందజేస్తూ ఉన్నాము. 10 ఏండ్ల తర్వాత అంగన్వాడీలలో సుమారు 12,000 ఉద్యోగాలు కూడా ఇచ్చాము. ప్రైవేటుకు ధీటుగా ప్రభుత్వ హాస్పిటల్స్ నడుపుతూ ఉన్నాము. ప్రైవేటుకు ధీటుగా సర్కారు బడులు నడుపుతూ ఉన్నాము. తొలి మహిళా కమాండ్ బృందం టీం కూడా శివంగి అనేటటువంటి వాటిని కూడా చేశారు. దేశంలోనే తెలంగాణ పోలీసు పనితీరుకు నెంబర్ 1 స్థానం కల్పించాము. ప్రపంచ సుందరి పోటీలు తెలంగాణలో నిర్వహించాము. రేషన్ షాపుల ద్వారా 1,50,00,000కు పైగా తెలంగాణ ప్రజలకు 6 కేజీల చొప్పున సన్న బియ్యం పంపిణీ చేస్తూ ఉన్నాము. సింగరేణి చరిత్రలో సువర్ణ అధ్యాయం ఒడిశాలోని నైని గనిలో సింగరేణి బొగ్గు ఉత్పత్తి ప్రారంభించాము. భూభారతి ద్వారా అర్హులైన ప్రతి రైతుకు భూమి హక్కు పత్రాలు ఇచ్చాము. తర్వాత అదేవిధంగా స్కిల్ ఇండియా యూనివర్సిటీని కూడా ఏర్పాటు చేశాము. గ్లోబల్ బిజినెస్ హబ్గా హైదరాబాదును మార్చనున్నాము. తెలంగాణ నుండి ఫిలిప్పీన్స్కు ఏటా 60 లక్షల టన్నుల బియ్యాన్ని ఎగుమతి కూడా చేస్తూ ఉన్నాము. తర్వాత అదేవిధంగా మదురై మీనాక్షి ఆలయం నమూనాలో భద్రకాళి దేవాలయాన్ని కూడా అభివృద్ధి పరుస్తూ ఉన్నాము. భద్రాచలం ఆలయం అభివృద్ధి కోసం సుమారు 32 కోట్ల కేటాయింపు కూడా చేశాము. తెలంగాణలో ఆహార ఉత్పత్తుల రంగంలో 16,000 కోట్ల పెట్టుబడులు కూడా తెచ్చాము. Centre of ఎక్సలెన్స్ కేంద్రాలుగా మూడు టీమ్స్, అదేవిధంగా అల్వాల్లో Centre of Excellence for Neuro Sciences, Sanath నగర్లో Centre of Excellence for Cardiac Science, కోతపేటలో Centre of Excellence for the Cosmo సైన్స్లను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అమ్మ హస్తం పేరుతో రేషన్ షాపుల ద్వారా తొమ్మిది రకాల వస్తువులు కూడా ఇవ్వబోతా ఉన్నాము. 10 ఏళ్ళ.